మాదిగ జాతి సంపూర్ణ విశ్వాసం పెట్టుకున్నది. మాదిగ జాతి యావత్తు ఆంధ్రప్రదేశ్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారిని, కూటమిని నమ్ముకొని ఒక వర్గీకరణ త్వరగా అమలు జరగాలని చెప్పి మాదిగ జాతి యావత్తు కోరుకుంటున్నది. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే ఎస్సీ వర్గీకరణ అమలు జరగడం వల్ల 22,000కు పైగా ఆనాడు మాదిగ ఉపకులాలకు ఉద్యోగ అవకాశాలు దక్కినాయి. వేలాది ఉన్నత విద్యా అవకాశాలు మాదిగ జాతి బిడ్డలు పొందగలిగారు. ఆ అభిమానం గౌరవ చంద్రబాబు నాయుడు గారి పట్ల మాదిగ జాతి మొదటి నుంచి పెట్టుకొని ఉన్నది. అదే సమయంలో ప్రస్తుతం వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగడంలో భాగంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇప్పటికే గౌరవ ఐఏఎస్ రిటైర్డ్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో వర్గీకరణ అంశం మీద కమిషన్ ఎత్తే.